You can do one thing, sir.
Aadi account number కొన్ని అడ్రస్కి వచ్చాను. ఇక్కడైతే రామ్ ఆర్టీ క్రాఫ్ట్స్ అని ఉంది, అది కూడా క్లోజ్లో ఉంది.
మనం ఎలాగైనా ఆదిని కలవాలి.
Surya,
నేను మళ్ళీ కాల్ చేస్తాను.
give your credentials and wallet. Mobile. నీ employee access and bank accounts freeze చేసేసాం. నీ మీదున్న 2 కేసెస్ క్లియర్ అయ్యే వరకు no contact with the customers. Sir, back gate నుంచి తీసుకెళ్ళండి.
ఓకే కానిస్టేబుల్, ఎస్కార్ట్గా వెళ్ళండి. మార్నింగ్ 9 o'clock మళ్ళీ ఇక్కడ ఉండాలి.
దిగో.
రే పండు, ఎన్నిసార్లు కాల్ చేయాలరా?
ఫోన్ బయట వదిలేసి వెళ్ళాను.
ఏంట్రా అదోలా ఉన్నావు?
కొంచెం హెడేక్గా ఉంది. తిన్నావా?
ఇంకా ఇన్సులిన్ వేసుకోలేదు.
ఎన్నిసార్లు చెప్పానమ్మా నా గురించి వెయిట్ చేయొద్దని.